సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమలకు తెలంగాణ ప్రభుత్వం అధిక ప్రాధాన్యం ఇస్తుందని టీఎస్ఐఐసి చైర్పర్సన్ నిర్మల జగ్గారెడ్డి స్పష్టం చేశారు. ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు ఈ అవకాశాన్ని అందిపుచ్చుకోవాలని ఆమె సూచించారు. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం దండు మల్కాపురం పారిశ్రామిక పార్కులో Union Bank of India regional office Koti ఆధ్వర్యంలో mega MSME out reach camp నిర్వహించారు. తెలంగాణ ఇండస్ట్రియల్ ఫెడరేషన్ అధ్యక్షులు Sudheer Reddy, Union Bank of India chief మేనేజర్లు భాస్కర్రావు, రవీందర్ బాబు, రీజనల్ హెడ్ కళ్యాణ్ వర్మ తదితరులు పాల్గొన్నారు. దండు మల్కాపురం పారిశ్రామిక పార్కు అభ్యున్నతికి యూనియన్ బ్యాంకు 103 కోట్లు రుణాలు అందించడం అభినందనీయమని నిర్మల జగ్గారెడ్డి కొనియాడారు. పారిశ్రామిక రంగంలో మహిళలు రాణించాలని ఆకాంక్షించారు. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు తెలంగాణలో 12 పారిశ్రామిక ప్రాంతాల్లో అవుట్ రీచ్ సదస్సులు నిర్వహిస్తున్నట్లు UBI chief general manager Bhaskar Rao తెలిపారు.
మల్కాపూర్లో ముఖ్యంగా ఈ ఎంఎస్ఎన్ వాళ్ళకి యూనియన్ బ్యాంక్ వాళ్ళు ఒక 100 కోట్ల 103 చెక్కులు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఇది స్మాల్ ఇండస్ట్రీ వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఈ రోజుల్లో డబ్బు తీసుకొచ్చి పరిశ్రమలు నడపడం చాలా ఇబ్బంది కాబట్టి నిజంగా నేను యూనియన్ బ్యాంక్ వాళ్ళందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. మహిళలకి ప్రాధాన్యత ఇస్తూ కూడా ముందుకు తీసుకెళ్తున్నారు. అందులో ఈరోజు మహిళా దినోత్సవం అడ్వాన్స్ గా చేసుకోవడం కూడా జరిగింది. పరిశ్రమలు ఇంకా కూడా పెట్టే అవకాశం కూడా కల్పించే ఇది కూడా ఈ యూనియన్ బ్యాంకుకు ఉంటుంది.
Union Bank of India Telangana రాష్ట్రం తరఫున మన రాష్ట్రంలో గత వారం రోజులుగా MSME అవుట్ రీచ్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. బ్యాంక్ సెంట్రల్ ఆఫీస్ తరపు నుంచి ఇచ్చిన కాల్ ప్రకారం దేశవ్యాప్తంగా కూడా ఈ ప్రోగ్రాం నడుస్తుంది. తెలంగాణలో సుమారుగా 12 సెంటర్స్లో ఇలాంటి ప్రోగ్రాం, కస్టమర్ని బ్యాంకుకి కనెక్ట్ చేసుకునే ప్రోగ్రాం, బ్యాంకులో మేము కూర్చుని కస్టమర్ వచ్చే వరకు కాకుండా కస్టమర్ సెంటర్స్లో, ఇండస్ట్రియల్ పార్క్స్లో, ఇండస్ట్రియల్ ఏరియాస్, ఇండస్ట్రియల్ అసోసియేషన్స్లోనే వాళ్ళ జాగాలో వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళ యొక్క డౌట్స్ ఇవన్నీ తీర్చుకుని వాళ్ళకి కావాల్సిన బ్యాంకింగ్ లావాదేవీలు అవన్నీ కూడా చూసి వాళ్ళకి కావాల్సిన రుణ సదుపాయం కల్పించడానికి ప్రోగ్రామ్ డిజైన్ చేయడం జరిగింది. ప్రోగ్రామ్ ఇక్కడ దండుమల్కాపూర్లోనే 100+ క్రోర్స్ 103 కోట్ల వరకు మంజూరు ఇవ్వడం జరిగింది. ఇది కూడా రాబోయే 15 రోజుల్లో 3 వారాల్లో డిస్బర్స్మెంట్ అవుతుంది. వ్యాపారవేత్తలు, సర్వీసెస్ ఇండస్ట్రీస్ అందరికీ కూడా మా రిక్వెస్ట్ ఏమిటంటే మీ అవసరాలు మాకు తెలియజేయండి, మీ యొక్క ఫైనాన్షియల్ పార్ట్నర్గా మమ్మల్ని మాకు సర్వీస్ చేసే అవకాశాన్ని కల్పించండి.